పిడుగురాళ్ల పట్టణ బంగ్లా సెంటర్లో ఉన్న గాంధీ విగ్రహం వద్ద వారం రోజుల పాటు దీక్షను కూర్చున్న ముత్యం బాలగంగాధర్ రెడ్డి అనంతరం బాలగంగాధర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నేపథ్యంలో దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో రైతులకు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, అన్ని రకాల రైతులు ఉపయోగించే పరికరాలు ఉచితంగా ఇస్తామని తమ తమ మేనిఫెస్టోలో పెట్టాలని కోరారు. రైతు లేనిదే రాజ్యం లేదని, దేశానికి అన్నం పెడుతున్న వెన్నెముక లాంటి రైతన్నకు రాజకీయ పార్టీలు ప్రజలకు ఇస్తున్న హామీల్లో సగభాగం రైతుల మీద దృష్టి పెట్టాలని, కావున రైతులకు ఇచ్చే అన్ని సబ్సిడీలు ఉచితంగా ఇస్తానని తమ మేనిఫెస్టోలో పేర్కొన్నారని కోరారు ముత్యం బాలగంగాధర్ రెడ్డి.
లోని అన్ని రాజకీయ పార్టీలు తమ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక ఉచిత పథకాలు పెడుతున్నారు కాబట్టి మన దేశానికి వెన్నుముక రైతులు, రైతులు లేదు రాజ్యం లేదు కాబట్టి రైతులు కూడా ఉచితంగా విత్తనాలు, ఎరువులు, మందులు ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నాను. ఈరోజు రైతులు లేకపోతే దేశం లేదు. ఈరోజు ఈరోజు అమెరికాకు మనం బియ్యం సప్లై చేయలేకపోతున్నాం. మోడీ గారు సప్లై చేయలేక ఎగు ఎగుమతిని ఆపేశారు. అదే మన మన దేశం వ్యవసాయం చేస్తాం. మనం ఒక అమెరికాగా కాదు, ప్రపంచ దేశాల మొత్తానికి ఎగుమతి చేసే శక్తి సంపద మన దేశాలు కూడా. అయినా కూడా మన అమెరికాకి లేదని చెప్పడం సిగ్గుచేటు. ఎన్నిక దేశంలో అన్ని రాజకీయ పార్టీలు తమ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకం కూడా పెట్టాలని అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా దే ఈ రైతులు రైతులు పంటలు వేస్తే రైతు కూలీలు కూడా ఉపాధి కలుగు ఉపాధి కలుగుతుంది. అప్పుడు దేశంలో డెబ్బై శాతం మంది తమ తమ పనులు తమను చేసుకోవడానికి అవకాశాలు కలుగుతాయి. విత్తనాలు, ఎరువులు, మందులు ఇవ్వాలని ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో అన్ని పార్టీల వారు పెట్టాలని కోరుతూ దీక్ష చేస్తున్నాను. దాదా దాదాపు గత నాలుగు రోజుల నుంచి నేను ఈ పోరాటం చేస్తున్నాను, రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాను.